అని మంచిగా ఉన్నది, కబ్జా చేసుకున్నట్టు ఉన్నది జాగా మరి. నేను 120 దేశాలు తిరిగాను, నాకు ఎన్ని తెలుసు? చెప్తున్నాను కదా, మొరం అందరికీ ఇవ్వను ఇవ్వనదా? ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరికి మొరం ఇవ్వను. ఈరోజు చెప్తున్నా మీడియా ముఖంగా. అవును, రేపు గుట్టాలనేది దొంగలు దవ్వుకుంటే రేపు మీ పిల్లలందరూ ఇల్లు కట్టుకుంటే పెట్టుకోవాలి మొరం. ఇక అయిపోయిందాక మొరం మీరు పోతారు, మీరు వెళ్ళిపోతారు, నేను ఇక్కడ ఉండాలి, నా ప్రజలు ఇక్కడ ఉంటారు. వే బిల్స్ 20 ట్రిప్పులు అవసరం అనుకో, 25 ఇవ్వండి. అంటే ముంగట వాకిలికి కూడా సరిపోయిన 5 ట్రిప్పులు. ప్రతిదీ బ్లేమ్. అవును, ఎవడైతే దొంగ పనులు చేస్తాడో, లంగ పనులు చేస్తాడో వాడికి వ్యతిరేకం. నేను క్లియర్గా చెప్తున్నా, మీరు అందరూ నాకు సహకరించండి. లేని పోయిన అపోహలు సృష్టిస్తున్నారు మన మధ్యన. ఏముంటుంది, ప్రభుత్వ అధికారులుగా మీకు గౌరవప్రదమైన ఉన్నతాలు ఉన్నారు, మేము గౌరవప్రదమైన ప్రజాప్రతినిధులు, మనం అందరం కలిసి ఒక మంచి మోటోతో పోదాం మనం. ఇప్పుడు ఎవడో హైదరాబాద్కి వెళ్ళి ఫోన్ చేసి చెప్తున్నాడు, మీ ఊర్లో కబ్జాలు అవుతున్నాయి, పట్టించుకుని ఎమ్మెల్యే సార్. ఇక మీరు చెప్తారు కదా, వాళ్ళు చెప్పేది చెప్పగానే అడిగితే ఇస్తుంది అనమాట. ఇప్పుడు మొన్న మీరే కదా, మనం ఇప్పుడు మీ మీద కూడా రాసినారు కదా, రాసిన మనం స్పందించినాం, పంపించినాం. ఏమని రాసినారు? 6 సార్లు ఎంఆర్ఓ అడిగితే రిప్లై ఇస్తలేదు. ఒక డిపార్ట్మెంట్, వేరే ప్రజలు కాదు. ఎందుకు ఈ పదం తెచ్చుకుంటున్నాం? ఆరుమూరులో కొద్దిగా మంచి చేసిపోదాం. రెండోది నేను చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు మీడియాలో అలా అడుగుతున్నాను నన్ను, అన్న ఎందుకన్నా ఎవరు మా మా భక్తుడు ఎవరు, మా సుమన్ అనేవాడు పోయిండు మన పూలు కొనుక్కుంటారు అయ్యప్ప మాలేసి, అయ్యప్ప మాలేసి పూలు కొనుక్కుంటారు. అరే మంచి ఎమ్మెల్యే మంచివాడు నోటైతే ఇట్లా మా కడుపులు కొడుతున్నాడు అని. ఈ పాపం నాకెందుకు ఇస్తున్నారు? ఒకవేళ నేను చెప్తే చేసే చెప్తాను నేను, ఇట్లే కాదు. తెలంగాణలో చూడండి, 119 మంది ఎమ్మెల్యేలు ఒక్కనే మాట్లాడుతున్నాను ధైర్యంగా. నేను చెప్పి చేత ఎవరికి భయపడ. అవును, పేద ప్రజలు అంటే ముందు ఏం చెప్తాను ప్రభుత్వంతో. ఇప్పుడు మనం వచ్చాను, రివ్యూ వచ్చాను, అందరికీ నేనే చెప్పాను మంత్రి గారికి 8 కోట్లు 6 కోట్ల రూపాయలు నేను ఆరుమూరులో ఇంతవరకు తాటిపత్రాలు కొనలేదు.
ఇవాళ ఇప్పుడు చెప్పిన అయితే అన్ని సీరియస్గా యాక్షన్ చేసి
అట్లా సీరియస్గా యాక్ట్ తీసుకోండి. ఇప్పుడు నేను ఏమంటలేను. ఇప్పుడు మీరు అనవసరంగా ప్రజల బ్లేము ఎమ్మెల్యే గారు నేను కడుపు కొట్టానని డైరెక్ట్ చెప్తున్నా, మీకు విలేకరులు కూడా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. పేదోడి కడుపు కొట్టే సమస్య లేదు. మేము మధ్య తరగతులు సామాన్యులను ఏమనం, చిన్న చిన్న తప్పులు చేయట్లు అంటే చిన్న చిన్న మేము ముట్టుకోము పట్టుకోము. కానీ ఎవడైతే ఈ చట్టాన్ని చెరబడుతున్నాడో, అధికారులను అడ్డు పెట్టుకుని అక్రమ వ్యాపారాలు చేస్తున్నాడో, చమ్డాలు చమ్డాలు తీస్తా కొడుకులే. కొన్ని చీకటి శక్తులు అర్ధరాత్రులలో అవినీతి రాజ్యము అధికార పార్టీ ముసుగులో అధికారులను బెదిరించుకుంటూ, అధికారులని ప్రలోభ పెడుతూ ప్రభుత్వానికి చెందిన భూములను కబ్జా చేస్తున్నారు ఆర్మూర్లో. అది మాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం అధికారులని తగిన చర్యలు తీసుకోవాలని, దీనికి సరైన భద్రత కల్పించాలని, ఇది ఏదైతే ఈ భూమి కొన్ని కోట్ల భూమి, కొన్ని కోట్ల రూపాయల విలువైన భూమిని కొందరు వ్యక్తులు ఒక అధికార పార్టీ ముసుగులోనో లేకపోతే అధికారులను ప్రలోభ పెట్టో లేకపోతే ఇంక ఇబ్బంది పెట్టో ఈ రకంగా పనిచేస్తున్నారు ఆర్మూర్లో. ఈ ముందే చెప్తున్నాను, ఈ దుర్మార్గులకు ఎవరైతే ఉన్నారో, నేను మీకు చెప్పింది అర్థమవుతలేదురా. మొత్తానికి ఎలక్షన్ అయినా ఒక్క రోజు తర్వాతనే చెప్పిన మీ పని పడతా అని. మీరు మళ్ళీ అక్కడక్కడ చీకట్లలో మంత్రాలు ఎత్తున్నారు కదా కొడుకులారా, మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా రక్షించలేడు ఆర్మూర్లా. ఎవడైతే ఆడు పొట్టోడు చిట్టోడు అనుకుంటా పాటలు మాటలు మాట్లాడుతున్నారు ఆర్మూర్లా, సబ్కా సబ్ కామ్ కరుంగా తుమ్ లోగోం కా. ఒక్కొక్కరిని వదిలేది లేదు. ఒకవేళ అధికార పార్టీ ముసుగులు అవసరమైతే మీరు అనుకుంటుండొచ్చు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని కలుస్తాను, అవసరమైతే ఏసీబీ డైరెక్టర్ గారిని కలుస్తాను. మీరు ఏమేమి తప్పుడు పనులు చేస్తున్నారు ఆర్మూర్లో అన్నింటిని బయటికి తీస్తా. ఎట్లయితే ఈ మధ్యన మళ్ళీ మొదలు పెట్టారో ఆట, ఈ ఆట సాగనివ్వను. ఏదైతే పేద ప్రజలకు చెందాల్సిన ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి మా దగ్గర, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలి, పేదలకు ఇంకా సరైన పిల్లలకు స్కూల్స్ కావాలి, హాస్టల్స్ కావాలి, లేకపోతే ప్రజలకు పార్క్స్ కావాలి. మాకు ప్రభుత్వానికి భూములు దొరకక విలవిల్లాడుతుంటే ఈ రకంగా వందల కోట్ల భూములు కబ్జా అయితే ఊరుకునే సమస్య లేదని అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా వెంటనే తగిన యాక్షన్ ప్లాన్లకు దిగారు. మరి చూద్దాం వీళ్ళకి సాయంత్రం వరకు ఎన్ని రకాలుగా ఒత్తిళ్ళు వస్తాయి. అప్పుడే కొందరి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఇక్కడ ఉండే ఫోన్ల మీద ఫోన్లలో కంటిన్యూ ఫోన్లలో మాట్లాడుతున్నారు. మరి ఎవరు వస్తాడో చూద్దాం. చీకట్లు ఉన్నోడు దమ్ము ఉంటే సరైన డాక్యుమెంట్స్ తీసుకుని ఎవరైనా సరే రావచ్చు, ప్రభుత్వానికి వచ్చి సమర్పించవచ్చు. దాన్ని కాబట్టి తగిన చర్యలు తీసుకుని మధ్యతరగతి వాళ్ళకు, పేద వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగని మారుమూరు ప్రాంతంలో ప్రభుత్వ భూములు కంపల్సరీ కాపాడుకుంటాము. అవి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపయోగించుకుంటాము.